పరిశుద్ధుల అవసరతలో పాలు పొందుట మంచిది. మరి ఈ ఫస్ట్ రాగానే మనమందరం కూడా మన మన అవసరతల కొరకు, అక్కరల కొరకు ఎంతో మరి వేదన పడతా ఉంటాం, కలవర పడతా ఉంటాం. మరి సమస్యల ధ్యానికి మించిపోయిన అవసరత అక్కరకై మనం అనేకసార్లు దుఃఖిస్తూ ఉంటాం, అవి తీర్చబడక. మరి ఒకవేళ మనకు మించిపోయి ఉన్న సమస్యని బట్టి, కష్టాన్ని బట్టి మనం అనేక రకాలుగా కలవరం చెందుతూ ఉంటాం. కానీ దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరం అక్కర దేవుడు సమృద్ధిగా తీర్చునుగాక. ఇక్కడ చూస్తే, బైబిల్లో చూస్తే పరిశుద్ధుల అవసరతలో పాలు పొందుట. మరి మన అవసరతలు, మన అక్కరల కొరకు చాలాసార్లు మనం చింతిస్తాం, వేదన పడతాం. వాటి కొరకు అవసరతలు తీర్చబట్ట కొరకై మనము ఎంతో కన్నీరు కారుస్తాం. కానీ బైబిల్ ఏమంటుందంటే పరిశుద్ధుల అవసరతలలో పాలు పొందాలంట, శ్రద్ధగా ఆతిథ్యము ఇవ్వాలని దేవుని యొక్క వాక్యం అంటుంది. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 13వ వచనాన్ని మీ కొరకు చదువుతున్నాండి. పరిశుద్ధ అవసరతలలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యం ఇచ్చుచుండుడి. మరి ఇదెంతో భాగ్యం. పరిశుద్ధులు దేవుని యొక్క బిడల జీవితంలో సేవలు, సేవకుల కొరకు లేదా బీదల కొరకు, వారి అక్కరలో, వారి అవసరతల్లో మనము దేవుని యొక్క వాక్యం ఏమంటుందంటే పాలు పొందాలా, అంటే వారి అవసరతలు తీర్చువారిగా మనం ఉండాలని దేవుని యొక్క వాక్యం అంటుంది. శ్రద్ధగా ఆతిథ్యం ఇచ్చుచుండుడి. అలాగే ఎప్పుడైతే మనము చేస్తామో మన అవసరతలు, మన అక్కరలు అద్భుత రీతిగా తీర్చబడతాయి ప్రియులారా. మరి మన తెలంగాణ, మన ఆంధ్ర, తెలుగు ప్రాంత ప్రజల్లో ఉన్న వ్యక్తుల కంటే నేను తమిళనాడు ప్రాంతంలో ఒక వ్యక్తిని గురించి విన్నాను ప్రియులరా. ఆ వ్యక్తి ఒక స్మాల్ డ్యాన్సర్. మరి సామాన్యంగా మరి డ్యాన్స్ నేర్పించే మంచి డ్యాన్సర్ అతను. అనేకులకు డ్యాన్స్ నేర్పిస్తూ మరి పేదలకు లేదా అవసరతలో అక్కర్లో ఉన్నవారికి ఆతిథ్యము చేసేవాడు. తనకు కలిగిన దాన్ని వారికి ఇస్తూ వారిని పోషించేవాడు. లేకపోతే వారికి అవసరతల్లో నేనున్నానని ఎప్పుడు కూడా తన వారి అవసరతలను తీర్చేవాడు.
అలా చాలా దినాలు అయిపోయింది. తర్వాత కొన్ని దినాల తర్వాత ఆయన ఒక యాక్టర్గా కూడా మారాడు. మారిన తర్వాత ఇయర్లీ ఒక 3 ఫిలిమ్స్ తీస్తూ ఇంకా వేల మందిని, వందల మందిని, అనగా హార్ట్ సర్జరీ కావాలన్నా, ఏదైనా కాలు లేకపోతే కాలు, లేకపోతే ఏదైనా అవసరత ఉన్నా, వ్యక్తిగత అవసరత ఉన్నా, ఇవన్నీ తీరుస్తూ చాలా మంచి పనులు చేస్తున్నట్టుగా అతని గురించి నేను సాక్ష్యం విన్నా. మన తెలుగు ప్రజలలో, తెలుగు యాక్టర్స్లో లేదా తెలుగు వాళ్ళలో చాలా తక్కువ కానీ చేసేవారు ఉన్నారు. కానీ ఆ వ్యక్తి ఒకవేళ ఎటువంటి వాడైనా కావచ్చు, కానీ పేదలకు, బాధలు ఉన్నవారికి, అవసరతలకు, అక్కరలకు తీరుస్తూ తనేమంటున్నాడంటే, నేను తీర్చటమే కాదు, నేను ఒకప్పుడు నాకు జీవించడానికే కష్టమైన నేను పేదలకు ఎప్పుడైతే, ఇతరులకు ఎప్పుడైతే సంతోషంగా ఆనందంగా చేయటం ప్రారంభించానో అన్నిట్లో నేను అంచెలంచెలుగా పైకి వస్తున్నా అని చక్కటి సాక్ష్యం ఇచ్చాడు. నిజమే, ఇది ఒకవేళ అంత దేవుణ్ణి ఎరిగుండొచ్చు, ఎరిగుండకపోవచ్చు, కానీ అతను చేస్తున్నది ఒక మంచి పని. పేదలకు, అనాథలకు, అనేక మరి అనాథ బిడ్డలు అతను పోషిస్తున్నాని చాలా సంతోషంగా చెబుతున్నాడు. అలా చేసి చూడండి, మీకెంత సంతోషమో ఎంత ఆనందం కలుగుతుందో అని అంటున్నాడు. నిజమే ప్రియులరా, పరిశుద్ధుల అవసరతలో కూడా మనం పాలు పొందినప్పుడు, శ్రద్ధగా ఆతిథ్యము చేసినప్పుడు, సనుక్కోక గునుక్కోక మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా సంతోషంగా ఆ పని చేసినప్పుడు మన జీవితాలు కూడా చాలా దీవెనకరంగా ఉంటాయి. మరి ఈ రోజు నుంచి దేవుడు మీ అవసరతలు, మీ అక్కరలు, మీకు కలిగే ప్రతి టెన్షన్, మరి ఫస్ట్ రాగానే మనం బిల్స్ కొరకు, పే చేయాల్సిన వాటి కొరకు, కట్టవలసిన వాటి కొరకు, చాలా వాట్ల కొరకు మనం కలవరపడతాం, భయపడతాం, చింతిస్తూ ఉంటాం. కానీ ఎలాగా దేవుడు మనల్ని దీవిస్తాడో ఇక్కడ చాలా చక్కగా మరి రోమీయులకు రాసిన పత్రిక 12:13 మనం చూస్తున్నాం. మరి పౌలు గారి యొక్క జీవితంలో కూడా ఇక్కడ అంటున్నాడు, పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుచ్చు. పాలు పొందాలంట, శ్రద్ధగా, మరి ఏదో చేయాలన్నట్టుగా కాదు, కానీ శ్రద్ధగా ఆతిథ్యం ఇచ్చుచుండుడి. మరి ఎలీషా అనే దైవజనుడికి ఒక సూనేమిరాలనే వ్యక్తి ఆతిథ్యం ఇచ్చినట్టుగా ఆ ప్రవక్తకి 4వ అధ్యాయాన్ని చూస్తే, మరి 2వ రాజుల గ్రంథం 4వ అధ్యాయాన్ని చూస్తే ఆ మాటలుంటాయి పిల్లరా, ఆతిథ్యము చేసినట్లుగా చూస్తున్నాం. అలాగా అనేకులు పరిశుద్ధులకు, భక్తులకు బైబిల్లో చూస్తే ఆతిథ్యము చేసినట్లుగా వాక్యములో చూస్తున్నాం. అటువంటి వారిని దేవుడు దీవించాడు, ఆశీర్వదించాడు, వారి వారి అవసరత అక్కర్లు తీర్చాడు. అలాగే ఎప్పుడైతే సూనేమిరాలు చేసిందో తన జీవితంలో పిల్లలు లేనటువంటి ఆమె జీవితంలో ఎలీషా అనే ప్రవక్త ఎప్పుడైతే మరుసటి ఏటా నీ కౌగిట్లో మగబిడ్డ ఉండునుగా కానీ చెప్పినప్పుడు అక్షరాల ఆ కార్యము జరిగినట్లుగా చూస్తున్నాం. చూద్దామా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము ఒక విషయం ఉంది ప్రియులరా. మొదటి 2 వచనాలు చూస్తే పరిశుద్ధుల కొరకైనా, ఇక్కడ మరలా మాట్లాడుతున్నాడు. మరి సెయింట్స్, దేవుని బిడ్డలు, పరిశుద్ధులు, అవును, సమస్తాన్ని విడిచిపెట్టి దేవుని పరిచర్య చేస్తున్న వారి కొరకు పరిశుద్ధుల కొరకైన చందా విషయమైతే నేను గలతీల సంఘములకు నియమించిన ప్రకారం మీరు చేయండి. అంటే ఒక సంఘాన్ని ఒక సంఘాన్ని, కొరింథీలకు, కొరింథీలు గలతీలకు, ఇలా ఒక సంఘానికి ఒక సంఘం నుంచి సపోర్ట్ తీసుకొని పరిశుద్ధులకు ముఖ్యంగా మరి ఏం చేశారంటే మరి వారి జీవితంలో ఆతిథ్యము చేసినట్లుగా పౌలు గారు ఇక్కడున్న వాటిని తీసుకెళ్ళి అక్కడ వారికి పరిచారం ఆతిథ్యము చేసినట్లుగా చూస్తున్నాం. పరిశుద్ధుల కొరకైన చందా విషయములో అయితే నేను గలతీల సంఘములకు నియమించిన ప్రకారం మీరును చేయండి. మీరు కూడా అలా చేసి, మీరు కూడా అలా సొమ్మును తీసి అటువంటి కార్యము చేసి దీవించబడనని చెప్పినట్లుగా ఇక్కడ చూస్తున్నాం. మరి ఎప్పుడైతే మనం అలా చేస్తామో మన జీవితంలో, మన అక్కరలలో, మన కుటుంబములలో దేవుని బలమైన కార్యాలు చూడగలమండి. చూద్దామా బైబిల్ కనుక కొన్ని విషయాలు మీకు అర్థం కావడానికి చూపిస్తున్నాను. మరి గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం చూస్తే, కాబట్టి మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడలను, అందరి ఎడలంట, not for Christian, any religion, ఎవరైనా ఎక్కడలో ఉన్నా అందరి ఎడలను విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడల మేలు చేయుదుము. ఇక్కడ చూస్తే మరి దేవుని యొక్క వాక్యం అంటుంది, కాబట్టి మనం సమయము దొరికిన కొలది, ఒకవేళ నీకు వీలుగా ఉందా, నువ్వు చేయగలవా, చేయగల సామర్థ్యం ఉందా, అటువంటి కృపలు నువ్వున్నావా? అయితే బైబిల్ ఏమంటుందంటే అందరి ఎడలను విశేషంగా ఎవరి దక్కి చేయాలంటే విశ్వాస గృహమునకు చేరిన వాడ ఎడల మేలు చేయుదుము. మేలు ఎప్పుడైతే మనం చేస్తామో తిరిగి మేలు పొందుతాం. అందుకే బైబిల్ అంటుంది, మనుషుడు ఏమి విత్తునో ఆ పంట కోయినంట. అలాగా పరిశుద్ధుల అవసరతలలో వారక్కరలు, వారి అవసరతలు, వారికి కలిగిన ఇబ్బందులలో, వారికి కలిగిన కష్టములు, శ్రమలు మనం ఎప్పుడైతే చేయూతనిస్తామో, ఆదుకుంటామో, మనం సంతోషింపజేస్తామో, దేవుడు మన జీవితాన్ని, మన కుటుంబాన్ని, మన పిల్లల్ని, మనకు కలిగినంతట్లో కూడా దేవుడు బలమైన కార్యాలు చేయగలడండి. ఇక్కడ చూస్తే మొదటి తిమోతిలకు రాసిన పత్రిక అందరి ఎడల మేలు చేయాలంట. విశేషంగా మరి ఇందాక చూసినట్లుగా విశ్వాస గృహమునకు చేరిన వాడి ఎడల మేలు చేయాలని దేవుని యొక్క వాక్యం అంటుంది. మరి మొదటి తిమోతికి రాసిన పత్రిక మరి 5వ అధ్యాయము 10వ వచనాన్ని కనుక చూస్తే, సత్క్రియలకు పేరు పొందిన విధవరాలు పిల్లలను పెంచి పరదేశులకు ఆతిథ్యం ఇచ్చి పరిశుద్ధుల పాదములు కడిగి శ్రమపడు వారికి సహాయము చేసి ప్రతి సత్కార్యము చేయ బూనుకొన్నదైతే ఆమెను విధవరాళ్ళ లెక్కలో చేర్చవచ్చు. ఇక చూస్తే సత్క్రియలకు పేరు పొందిన విధవరాళ్ళ పిల్లలను పెంచి పరదేశులకు ఆతిథ్యమిచ్చి పరిశుద్ధుల పాదములు కడిగి శ్రమపడు వారికి సహాయము చేసి. అవును పిల్లరా, అలాగా మనం శ్రమలో ఉన్న వారికి, కష్టములో ఉన్న వారికి మరి చూస్తే సజ్జన ప్రియులుగా ఉండాలట, అతిథి ప్రియులుగా ఉండాలట. అంటే ఎప్పుడైతే మనం మరి ఇతరులకు మరి ఆతిథ్యము చేస్తామో దేవుడు మనల్ని మరి అన్ని విధాలుగా ఆశీర్వదిస్తాడు పిల్లరా. అదే చూద్దాం, ఇంకొక మాట కూడా చూడడానికి ప్రయత్నం చేద్దాం. ఫిలేమోనుకి రాసిన పత్రిక మరి మొదటి అధ్యాయం 7వ వచనం, సహోదరుడా, పరిశుద్ధుల హృదయములు నీ మూలముగా విశ్రాంతి పొందినందున నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆనందమును ఆదరణ కలిగెను. ఇక్కడ అంటాడు పౌలు గారు అంటున్నాడు ఫిలేమోనుకి రాస్తూ, సహోదరుడా, పరిశుద్ధుల హృదయాలు నీ మూలముగా విశ్రాంతి పొందినాయి. మరి నీ మూలంగా ఎవరి హృదయమైనా ఆనందించిందా, ఆదరించబడ్డదా, సంతోషించిందా? ఇంకొక విధంగా చెప్పాలంటే విశ్రాంతి పొందిందా? ఇక్కడ చూస్తే సహోదర పరిశుద్ధుల హృదయాలు, ఇక్కడ మళ్ళా అంటున్నాడు పరిశుద్ధుల అవసరతలో పాలు పొందుట. మరి పరిశుద్ధుల అవసరతలలో పరిశుద్ధుల హృదయములు నీ మూలముగా విశ్రాంతి పొందినందున నువ్వు ఏదైనా సాయం చేసినప్పుడు మరి విశ్రాంతి పొందుతారు, నెమ్మది పొందుతారు. తద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు, ఇంకా దేవుణ్ణి ఆరాధిస్తారు, ఇంకా సేవలు ముందుకెళ్తారు. మరి నీ మూలంగా విశ్రాంతి పొందిన నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆనందము ఆదరణ కలిగింది. ఇలాగ నువ్వు చేసిన దాన్ని బట్టి మరి పరిశుద్ధుల హృదయం నీ మూలంగా విశ్రాంతి పొందినందున నేనేమవుతున్నా అంటే నాకు విశేషమైన ఆనందం ఆదరణ కలిగింది. అవును ప్రియులరా, మరి ఇతరుల హృదయాలు విశ్రాంతి పొందినట్లుగా, మనస్ఫూర్తిగా సంతోషించినట్లుగా మనము పరిశుద్ధుల అవసరతలో పాలు పొందువారిగా ఉండాలా. ఇదే బైబిల్లో గనుక మనం చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 2వ వచనాన్ని కనుక చూస్తే ఆతిథ్యము, ప్రభు అంటున్నాడు ఇక్కడ, ఆతిథ్యము చేయ మరవకుడి, దానివల్ల కొందరు ఎరగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి. ఎంత భాగ్యం ఆతిథ్యము అనేది, అవసరతలో పాలు పొందుట అనేది ఎంత దీవెన, ఎంత ఆశీర్వాదం. ఇక్కడ చూస్తే ఆతిథ్యము చేయ మరవద్దంట, మర్చిపోకుడి. ఇలా చూస్తాం మీ జీవితంలో అలాగున్నామా? మన అవసరతలు, మన అక్కరలు, మన కుటుంబం, మన పిల్లలు, మన జీవితం. మరి ఒక సహోదరుడు అయితే అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు 13 లక్షలు అంటండి, 13 లక్షల ఖర్చు అయిందంట.
మరి వారు తెలుసుకొని, మా గురించి తెలుసుకొని ప్రార్థన కొన్నప్పుడు, ఆ కుటుంబానికి వెళ్ళినప్పుడు, ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రార్థించగా దేవుడు ఎంత గొప్ప కార్యం అంటే 3 రోజుల తర్వాత వెంటనే డిశ్చార్జ్ అయిపోయాడు, ఆ కుటుంబానికి వెళ్ళిపోయాడు. ఎంత గొప్ప కార్యం. వారు అంటున్నారు, ఫ్రీ అయిపోయినాం బ్రదర్, చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషం. ఇప్పుడు నెమ్మదిగా నెమ్మది క్రమక్రమంగా కోలుకున్నాడు. ఎంత సంతోషం, కుటుంబానికి చాలా ఆనందం కలిగింది, చాలా సంతోషం కలిగింది. ఎంతో డబ్బు ఖర్చు ఆగిపోయింది. మరణావస్థలు ఉన్న ఆ వ్యక్తి యొక్క హృదయానికి, వారి జీవితానికి ఎంతో ఆదరణ కలిగింది. మరి ఇటువంటి కార్యాలు దేవుడు అనేకము చేయుచున్నాడు పిల్లరా. మరి సేవలు అనేక అటువంటి కార్యాలను చూస్తున్నాం. నిజమే, మరి సేవకుల కొరకు, బీదల కొరకు, లేదా పూర్తి కాల సేవ చేస్తున్న వారి కొరకు నీ ఆతిథ్యం ఉందా? మరి పాలు పొందుతున్నావా? అప్పుడు నీ పిల్లలు విశ్రాంతి పొందుతారు, నీ జీవితంలో అద్భుత కార్యాలు జరుగుతాయి.